రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అంబులెన్స్ నిర్వాహకుల దోపిడీతో తమకు ఎటువంటి సంబంధం లేదని Shri Godavari ambulance owners and drivers association అధ్యక్షుడు బొంత శ్రీహరి స్పష్టం చేశారు. ఈ రోజు the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొంత శ్రీహరి మాట్లాడుతూ, రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి బయట ఉన్న ప్రైవేట్ అంబులెన్స్ నిర్వాహకులు, డ్రైవర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ రోగులు, మృతుల బంధువుల అవసరాన్ని ఆసరాగా చేసుకొని అధిక మొత్తంలో డబ్బు పిండుకుంటున్నారని మండిపడ్డారు. తమ అసోసియేషన్ అంబులెన్సులు ఆసుపత్రి వద్దకు రాకుండా కట్టడి చేస్తున్నారని, అత్యవసరంగా తమ కుటుంబ సభ్యులను అంబులెన్స్లో అక్కడకు తీసుకువెళ్లినా తమపై దౌర్జన్యం చేసి అంబులెన్స్ అద్దాలు పగలగొడుతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో గౌరవ అధ్యక్షుడు కరుణామయుడు బోస్, ఉప అధ్యక్షుడు గంగాధర్, కార్యదర్శి శేఖర్, సంయుక్త కార్యదర్శి శ్రీనివాస్, కోశాధికారి వి ప్రసాద్, సభ్యులు K Suribabu, Bhanuprasad, Swaroop, K Sai, K Srinivas, Murali, Ganapathi తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రిలో ఈ మధ్య కాలంలో అంబులెన్స్లు అనగానే ప్రజలు భయపడిపోతున్నారు. ఎంతగా భయపడిపోతున్నారంటే శవాలను పీక్కు తినే రాబందులు, లేకపోతే శవాల మీద వ్యాపారాలు చేసేది ఏదన్నా ఒక వ్యాపారం ఉందంటే అది అంబులెన్సుల వ్యాపారం అనుకుంటున్నారు. కానీ ఈ రోజున చెప్తున్నాను, అంబులెన్స్ ఓనర్స్ అందరికీ కూడా ఇక్కడున్న కూర్చున్న ప్రతి వ్యక్తికి ఒక కుటుంబం ఉంటుంది, అలాగే మంచి స్నేహితులు ఉంటారు, మంచి మిత్రులు ఉంటారు. ఎక్కువగా అత్యవసరం అనుకునేటప్పుడు గుర్తుకొచ్చేదే అంబులెన్స్. అలాంటి మా ఓనర్స్కి కానీ లేకపోతే మా మా అందరికీ కూడా యూనియన్ అందరికీ కూడా బరువు ఉండొచ్చు. కానీ మా కుటుంబాల్లో కూడా ఏ కుటుంబంలో అయినా సరే ఆపద రానివాడు, హాస్పిటల్ మెట్టెక్కని వాడు, చిన్న ట్యాబ్లెట్ కొనని వాడు ఎవ్వరు ఉండరు. అలాంటప్పుడు బ్రతకడానికి ఒక వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారం దోపిడీ వ్యవస్థగా కాకుండా అందరూ కూడా మానవత్వంతో ఇక్కడ అందరూ కూడా పీజీలు అలాగే గ్రాడ్యుయేట్స్ కూడా చాలామంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మీద కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారంటే ఎంత మానవతా విలువలు ఉన్నవారో ఈ వ్యాపారమే మీకు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా మేమందరం కలిసి ఇది ప్రజలకు మనందరం సంపాదించే వ్యాపారం మీద బ్లెస్సింగ్స్ ఉండాలి తప్ప శాపనార్థాలు ఉండకూడదని మానవత్వంతో కూర్చుకొని మేము కొన్ని రేట్లు నిర్ణయించడం జరిగింది. అలాగే ఇది కుటుంబానికి చేసే సేవ కింద, ఒక సేవా దృక్పథం కింద ఈ వృత్తిని ఎంచుకున్న వాళ్ళే ఈ టీంలో ఉన్నారు. అలాంటివి సుమారు రాజమండ్రిలో ఒక నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకే తాటి మీద ఒకే యూనియన్ కింద రావడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ప్రజలు కానీ లేకపోతే చాలామంది ప్రముఖులు కూడా ఎన్సీ ఏరియా అంబులెన్స్లు ఎలా దోపిడీ చేస్తున్నారట అని మన మిత్రులు కూడా అడగడం జరుగుతుంది. చాలా వాటిల్లో కూడా మరి ఎవరికైనా కొద్దిగా ఎక్కువ తీసుకుంటే వ్యక్తిగత ఫేస్బుక్లో వాటిల్లో కూడా ప్రజలు కూడా ట్రోల్ చేస్తున్నారు. అవన్నీ కూడా మా యూనియన్లో లేని బళ్ళు. ఇవన్నీ కేవలం యూనియన్లో చాలా చక్కటి రేట్లు నిర్ణయించాం. అన్నీ కూడా మానవత్వంతో. ఎప్పుడంటే లీటరు ఎనభై రూపాయలు ఉన్నప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ రేట్లు మేము నిర్ణయించు ఇవన్నీ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. మూడు సంవత్సరాల క్రితం ఎనభై రూపాయలు డీజిల్ ఉన్న రోజున ఈ రేట్లు నిర్ణయించాం. కానీ ఈ మధ్యన నగరంలో ఉక్కుమంటున్నటువంటి అంబులెన్స్ వ్యవస్థ మీద ప్రజలను కానీ లేకపోతే చాలామంది ప్రముఖులను కానీ మిమ్మల్ని కానీ మేము కోరేది ఏంటంటే, మానవత్వంతో చేస్తున్న మా అంబులెన్స్ వారు కాకుండా కొంతమంది ప్రజలు లేకపోతే చాలామంది ట్రోల్స్ చేస్తున్నట్టు ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఒక అంబులెన్స్ స్టాండ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అది అంబులెన్స్ స్టాండ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఉదాహరణకి మేము లోకల్లో ఒక ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు తీసుకెళ్లే సంఘటనలు ఉంటాయి. వాళ్ళు రెండు వేల దాకా వసూలు చేస్తున్నారు. మొన్ననే ఈ మధ్యనే ఒక రంపచోడవరం ట్రిప్పు మరి పద్దెనిమిది వేల రూపాయలకి తీసుకెళ్లారని చాలామంది ట్రోల్స్ చేయడం జరిగింది. కొన్ని పత్రికల్లో వార్తలు కూడా వచ్చినాయి. కొన్నిటిల్లో అది పద్దెనిమిది వేల రూపాయలకి కాదు, కేవలం మా యూనియన్ నుంచి ఎవరైనా సరే రంపచోడవరానికి తీసుకెళ్ళమంటే పాత రేట్ల పట్టిక ప్రకారం ఆనాడు ఎనభై రూపాయలు డీజిల్ ఉన్న రోజుల్లో ఏదైతే పెట్టామో నాలుగు వేల ఐదు వందల రూపాయలకి మాత్రమే మేము తీసుకెళ్తున్నాం. మేమే.
మీరు హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టారా? కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది, ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డు ఉంది. కానీ విషయం ఏంటంటే ఆ కోవిడ్ సమయంలో అక్కడ దగ్గర దగ్గర ఇరవై అంబులెన్సులు పెట్టి మేము ఫస్ట్ మున్సిపల్ ఆఫీస్ వారు, కలెక్టర్ వారు, మన కలెక్టర్ గారు సీసీ ఆయన వచ్చి మమ్మల్ని ఇలా మీరు అందరూ అంబులెన్సులు పెట్టాలమ్మా, ఇక్కడ మాకు కోవిడ్ చాలా విపరీతంగా ఉంది, ప్లస్ మా అంబులెన్సులు సరిపోవట్లేదు, మీరు కూడా సహాయం చేయాలంటే మా డ్రైవర్లు చాలామంది ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ టైంలో పేషెంట్లు చూసి మేమే కదా ఫస్ట్ చూసేది, ఆ బాడీని చూసేది మేమే, ఆ పేషెంట్ చూసేది మేమే, దాన్ని షిఫ్ట్ చేసేది మేమే. ఆఖరికి చనిపోయిన ఆ కరోనా బాడీ దగ్గర కూడా సొంత కొడుకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు అక్కడ. అవసరమైతే ఐదు వేలు ఇస్తాను, మీరే తక్కువలో పెట్టండి అన్న పరిస్థితి వచ్చింది అక్కడ. ఆ టైంలో మేము ఇరవై బళ్ళు పెట్టి డ్రైవర్లు ఒప్పించి ఇరవై నాలుగు గంటలు ఒక్కో బండికి ముగ్గురు డ్రైవర్లు పెట్టాం. ఎందుకంటే ఒకటే ఇరవై ఇరవై నాలుగు గంటలు చేయమంటే కరెక్ట్ కాదు. అలాగే ఆ టైంలో మాకు భోజనం పెట్టడానికి కూడా ఎవడూ లేడు అన్న దగ్గర. మాకు మెయిన్గా డిమాండ్ ఏంటంటే అండి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అనేవి మా బళ్ళు కూడా తిరగాలి, మా బళ్ళు.
కూడా తిరగాలి, మేము ప్రజలకు సేవ చేయాలి.
రేట్ పట్టి పెట్టండి.
మీరన్నా బోర్డు అక్కడే మేము పాతుతాము. ఆ లిస్ట్ మొత్తం మేము పెడతాం. ఇది మూడు సంవత్సరాల క్రితం పెట్టిన లిస్ట్ అండి, ఈ రోజు మేము పెట్టిన లిస్ట్ కాదు.
ఇక్కడ జరిగిన దందాకి యూనియన్కి సంబంధం లేదు.
ఆ వేళ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, మొత్తం అందరికీ పట్టుకెళ్ళి ఇచ్చామండి. ఆ డేట్ కూడా ఉంది మీకు దాని మీద మా వినతి పత్రాలు. సార్ మేము ఇదే రేట్లు వెళ్తాము, మీరు ఏమైనా రేట్లు ఏమైనా మార్పించారు లేదమ్మా బాగానే పెట్టుకున్నారు, అక్కడ బాగానే పెట్టుకున్నారు అన్నీ చెప్పారు. కానీ మాకు ఏంటంటే పార్కింగ్ అనేది చాలా చాలా ఇబ్బంది ఉందండి, చాలా ఇబ్బంది సార్. మెయిన్ దేశానికి దేశానికి రెండు కళ్ళు అంటారు, ఒకటి సైనికుడు, రెండు వ్యవసాయం. మరి మూడోది వెన్నుముక మర్చిపోతారు ఏంటండి? వెన్నుముక ఎవరండి? ఒక డ్రైవర్ అనేవాడు లేకపోతే దేశమే స్తంభించిపోద్ది.
కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు వచ్చాయన్న. రంపచోడవరం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి రంపచోడవరం పద్దెనిమిది వేలు కిరాయి తీసుకున్నారు ఒక అంబులెన్స్కి అని చెప్పి. మేము గత రెండు సంవత్సరాలు గవర్నమెంట్ హాస్పిటల్ బళ్ళు పెట్టలే, పంపించట్లా. ఎందుకంటే లాక్డౌన్లో మా బిల్లు అయిపోయిందనే కారణం చేత మా బళ్ళు వెళ్తుంటే మా బళ్ళు మీద తిరగబడుతున్నారు చేత మేము బళ్ళు పెట్టట్లే. కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశం మేరకు మేము కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వారికి గత మూడు సంవత్సరాలుగా మేము తిప్పుతున్న రేట్లు పట్టి ఇవ్వడం కూడా జరిగింది. గత రెండు సంవత్సరాల క్రితం మన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారికి, అలాగే రూరల్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారికి, ఇటువంటి డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, ఆర్టీఓ గారికి, కమిషనర్ గారికి మొత్తం అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. మా బళ్ళు తిప్పుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్కి పర్మిషన్ ఇవ్వండి, మా బళ్ళు వెళ్తుంటే మా పై తిరగబడి మీరు మా పైన కొట్టే విధంగా ఉన్నారు. ఈ విషయం కూడా మేము సిటీ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాం, కమి కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం. కానీ మమ్మల్ని ఎవరు కూడా లెక్క చేయలేదు, పట్టించుకోలేదు. మా సేవలు గవర్నమెంట్ హాస్పిటల్కి అవసరం లేదని చెప్పి మేము తీర్మానించుకుని మా యూనియన్ తీర్మానించుకుని మా బళ్ళు పంపించడం.